హల్లెలూయా. సజీవుడును సంపూర్ణుడును సర్వశక్తిమంతుడైన యేసయ్య ప్రేమ కలిగిన కృప కలిగిన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు. హల్లెలూయా. నిజంగా దేవుడు ఎంత ప్రేమించేవాడు ప్రేమైన వాళ్ళరా. ఎందుకంటే ఆయన ప్రేమిస్తున్నాడు గనుకనే ఆయన మనతో మాట్లాడుతున్నాడు ప్రేమైన వాళ్ళరా. హల్లెలూయా. ఆయన ప్రేమ ఎంత గొప్పది అంటే మన మాటల్లో చెప్పలేనంతగా. ఎందుకంటే దేవుడు ప్రతిసారి మనల్ని పలకరిస్తూ, మనం బలపరుస్తూ మన జీవితాలను ముందుకు తీసుకువెళ్తున్నాడు. హల్లెలూయా. అంటే జీవము కలిగిన దేవుని కలిగి ఉండడానికి ప్రభు చూపించిన కృపకై యేసయ్య నామాన మహిమ ఘనత ప్రభావములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక మంది జీవితాల్లో చింత బాధలు కలిగి ఉంటారు. అయ్యా, ఎందుకు మీరు ఇంతగా బాధపడుతున్నారు, ఎందుకు మీరు ఇంతగా దుఃఖపడుతున్నారు అని ఒకవేళ మనం అడిగితే వారు చెప్పే మాట ఏ రీతిగా ఉంటుంది అంటే, అయ్యా, నా జీవితంలోని సమస్యను బట్టి, ఈ బాధను బట్టి నేను కృంగిపోయి ఉన్నాను. ఇది మామూలు సమస్య కాదు, చాలా పెద్ద సమస్య. సమస్య పెద్దదిగా ఉంటున్నప్పుడు వారు చెప్పే మాట చాలా నిట్టూర్పుగా ఉంటుంది ప్రేమైన వాళ్ళ. బైబిల్ గ్రంథంలోనే మాటలు మనం చూస్తాం ప్రేమైన వాళ్ళ. 30 సంవత్సరాలు, 38 సంవత్సరాల నుంచి బేతెస్ద కోనేటి దగ్గర పడిన వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు వెళ్ళి, అయా నువ్వు స్వస్థత పొందగోరుచున్నావా అంటే, అయ్యా నాకు ఎవరు లేరు. అసలు సంబంధం లేని మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే వారి జీవితంలో ఉన్న సమస్య తీవ్రతను బట్టి వారు ఒకవేళ నిట్టూర్పులు విడుస్తూ బాధాకరంగా ఉంటూ, అయ్యా నిజంగా ఇన్ని సంవత్సరాల నుంచి పడిపోయాను, నిజంగా నాకు బాగవుతుందా, ఒకవేళ బాగైతే ఎప్పుడు బాగవుతుంది, ఎంతసేపు ఎంత టైం పడుతుంది ఏమో, ఎటువంటి రకరకాల ఆలోచనలు కలుగుతుండగా అనేక మంది జీవితాల్లో కూడా ప్రేమ వల్ల మరి వాక్యం చూస్తున్న వారి జీవితాల్లో కూడా అనేక సార్లు ఏ రీతిగా ఉంటుంది అంటే వారికి ఉన్న సమస్యను బట్టి బాధపడుతూ కృంగిపోతూ ఉండడం ప్రారంభిస్తూ ఉంటారు. ప్రేమ ఎప్పుడు వెళ్తుందో, ఎంత సమయం పడుతుందో, ఏ రీతిగా ఉంటుందో అన్న భయం. అయితే దేవుడు చెప్పిన ఒక మాట నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. దేవుడు మరి ఇంతగా బాధపడుతూ కృంగిపోతున్న వారితో దేవుడు చెప్తున్న మాట, అయ్యా మీరు చూస్తున్న యావత్ సృష్టి కూడా దేవుడంట 6 రోజుల్లో కలగజేశాడంట. 6 రోజుల్లో యావత్ ప్రపంచాన్ని అంతటి కూడా దేవుడు కలగజేసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడం. ఇంత సృష్టిని కలగజేయడానికి కేవలం ఆయనకు పట్టిన సమయం 6 దినాలు. మరి నువ్వు ఇంతకంటే నీ సమస్య దేవుని దృష్టిలో నథింగ్ ప్రేమ. ఆయన పోగొట్టాలంటే ఎంత సమయం పడుతుంది? హల్లెలూయా. దేవుడు చెప్తున్నమాట, మీరు నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడు. మీరు చూస్తున్న, మీ కళ్ళు చూస్తున్న యావత్ సృష్టి యావత్తును 6 రోజుల్లో కలగజేసిన దేవుడు, అంతటి బలవంతుడు మీతో ఉంటుండగా మీ సమస్యను దేవుడు తీసే ఎంత ఈజీగా తీయగలడో ఒక్కసారి ఆలోచించడం ప్రారంభిద్దాం. హల్లెలూయా. అందుకే బైబిల్లో రాయబడి ఉంటుంది, యెహోవా యందు ఆనందించుట వల్ల మీరు బలం పొందు. ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్నాం, దేవానికి స్తోత్రం అంటే ఆటోమేటిక్గా మన జీవితంలో సమస్యలు తొలగిపోవడం ప్రారంభిస్తాయి. దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయాలని, ఆశ్చర్య కార్యాలు చేయాలని ఆయన ఆశపడుతుండగా, ఆ దేవుని నిజంగా మాటలను నమ్మి మన సమస్యలన్నిటిలోంచి ఆయన విడిపించగల సర్వశక్తివంతుడని నమ్మి దేవుని మహిమపరచడం ప్రారంభిద్దాం. హల్లెలూయా. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువ, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి స్తోత్రం. కీర్తనీయమైన మా దేవుడు మీరే నాయన. అయ్యా, అనేక సార్లు, అనేక సార్లు మా సమస్యలు చూసి మేము భయపడి, అయ్యా మేము గటాన్ అవుతామా, లేకపోతే సమస్యలు మేము ఈ రీతిగానే వెళ్తామా అంటే, ప్రభా మీరు చెప్పిన మాట 6 రోజుల్లో యావత్ సృష్టిని కలగజేస్తున్న దేవుడు నీ జీవితంలో ఏ ఆశీర్వాదమైనా, నా జీవితంలో ఏ ఆశీర్వాదమైనా చేయుటకైన సమర్థుడని ప్రభా వాక్యం ద్వారా బయలుపరిచినందు బట్టి వందనాలు. ఇక మేము కృంగిపోయేవారిగా కాక, బాధపడేవారిగా కాక, అయ్యా యెహోవా యందు ఆనందిస్తూ బలం పొందిన ఆయన ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళే బిడ్డలుగా మమ్మల్ని తయారు చేసి మహిమ ఘనత ప్రభావములు నాయన కేవలం కేవలం మీరు మాత్రమే పొందమని ప్రార్థిస్తూ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించి దీవించి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందండి నాయన. అయ్యా తను ఎవరెవరి జీవితాల్లో తండ్రి అనేక దినాలుగా సమస్యల గుండా వెళ్తున్నారు, వారందరి సమస్యలు మీరే తొలగించండి ప్రభువా, తొలగించండి నాయన. దేవా తొలగించండి ప్రభువా, తొలగించండి. మహిమ కలిగిన నీ కార్యములు అన్నీ జరిగించి మీరే మహిమ పొందాలి. అయ్యా దేవా మీరు బయలుదేరి ఎంతమంది అయితే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు వారందరి జీవితాల్లో ఉండొచ్చు, నీ గొప్ప కార్యాలు జరిగించి వారు తిరిగి నాయన అద్భుతాలు పొంది సాక్ష్యం చెప్పులాగా కృప చూపించు. ఒక్కొక్క బిడ్డను దీవించండి, మహిమ కలిగిన నీ కార్యాలు జరిగించండి. ప్రతి బేరన్నెస్ తొలగి, ప్రతి గొడ్రాలితనం తొలగి పోవాలి నాయన. వారి కన్నీటి ప్రతి బాష్ప బిందువు తుడవాలి, అవమానము ప్రతిగా రెట్టింపు ఘనత అనుగ్రహించి, అయ్యా ఎన్ని రోజులు ప్రభువా అయ్యా చెరసాలలాగా ఉంది నా గృహం అనుకుంటున్న బిడ్డలు అంటున్నారు, విడిపించి మీ నామమును మహిమపరచు. ఈ కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాన్ని ఆర్థికంగా సహకరిస్తున్న బిడ్డను ప్రతి ఒక్కరు ఏ విధముగా పరిచర్య బలపరుస్తూ వారిని వారి కుటుంబాలను ప్రార్థన చేస్తున్న బిడ్డలు సహితము తండ్రి దీవించి పరిచర్య కోసం ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించారు. మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసయ్య అద్వితీయ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.